Hello my beautiful people, మేమైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నామండి sapthasanivarala vratam. ఇదైతే 7 వారాలు అయితే చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అసలు కంటే వడ్డీ ఇష్టం కాబట్టి 8వ వారం కూడా చేసుకోవచ్చు. మీరు చేయాలనుకుంటే 7 వారాలు చేసినా సరిపోతుంది. మేమైతే ఈ రోజే స్టార్ట్ చేసాము. దానికోసం నేనైతే కొత్తది వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేనైతే మొత్తం చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేసేయండి. ఖచ్చితంగా ఈ వ్రతానికైతే వెంకటేశ్వర స్వామి కింద అమ్మవారు ఉండేలాగే తీసుకోవాలండి ఫోటో అయితే. ఆపేసే. స్వామివారి ఫోటోకైతే బొట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనమైతే పీట అయితే ఎట్లా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. మనమైతే వెంకటేశ్వర స్వామి వ్రతానికైతే అండి మనం దేవుడి దగ్గరే పెట్టుకోవచ్చు కదా, దేవుడి దగ్గర మనకి ఎట్లా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదా అని అయితే మీకు డౌట్ వస్తుంది. అలా పెట్టకూడదండి. ఇదైతే సపరేట్గానే ఒక పీట పెట్టేసి సపరేట్గానే అయితే చేయాలన్నమాట. ఇంకా అసలు ఇంట్లో మీకు వీలు లేదు కుదరదు అనుకున్నప్పుడు ఇంట్లో అయినా అంటే ఇంకా దేవుడి ఫోటో స్కిప్ చేయలే. పసుపు పోసి ముగ్గు వేసి తర్వాత కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద అయితే ఒక కొత్త క్లాత్ని అయితే పరుచుకోవాలండి. ప్రతి శనివారం ఒక్కొక్క క్లాత్ వేయాలంటే అవసరం లేదు. మీరు ఈ క్లాత్ని వాష్ చేసుకునైనా వేసుకోవచ్చు. లేదు మా దగ్గర ఎక్కువ ఉన్నాయి అనుకుంటే వారానికి ఒకటైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడైతే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి అయితే తులసి మాల అయితే వేయాలండి. ఇప్పుడైతే ఈ తులసాకునైతే నేను మాల కట్టి అయితే వేస్తానన్నమాట. మనమైతే ఇప్పుడు తులసి మాల అయితే కట్టుకుంటున్నాము. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే తులసి మాల అయితే వేయాలన్నమాట వెంకటేశ్వర స్వామికి ఈ వ్రతానికి ఖచ్చితంగా. తులసి మాల అయితే వేసేసాను. ఇప్పుడైతే పువ్వులతో కూడా మాల కట్టి పువ్వుల మాల కూడా అయితే వేద్దాము. స్వామివారికి అయితే పూలదండ అయితే వేసేసానండి. ఈ రోజే కరెక్ట్గా ఏమైందంటే ఈ రోజైతే సెకండ్ సాటర్డే కదా, రెండవ శనివారం. సో మాకైతే రెండవ శనివారం కరెంటు పోతుంది అనమాట. మధ్యాహ్నం వరకు కరెంటే రాదు. ఇంకా మనం ఏదేమైనా నేనైతే స్టార్ట్ చేయాలి అని చెప్పి అయితే స్టార్ట్ చేసేసాను.
ఇక్కడైతే నేను అలంకారానికి ముందైతే కుందెండ్లు వెండి దీపాలు అయితే కుందెండ్లు అయితే వెండివండి. ఈ ముందు వినాయకుడు లక్ష్మీదేవి మాత్రం జర్మన్ సిల్వర్ అనమాట. ఇక్కడ ముందైతే పెట్టాను. మన దగ్గర ఇంకా లాస్ట్ టైం అయితే ఒక వీడియోలో అయితే చూపించాను నేనైతే ఇట్లా విగ్రహాలు అయితే చేపించానని చెప్పేసి. మన దగ్గర ఎలానో వెంకటేశ్వర స్వామి అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళని కూడా అయితే సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారంటే ఏనుగులు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి ఎంత కలగా ఉందో చూడండి. వెంకటేశ్వర స్వామి కూడా అలంకార ప్రియుడండి. సో ఎంత అలంకారం చేస్తే అంత ఇష్టం అన్నమాట స్వామికి. ఇక్కడ చూసారంటే స్వామికి అయితే దీపాలు అయితే పెట్టేశానండి. ఇంకా మనం పిండి ప్రమిదలకి పిండి మనమైతే 7 శనివారాల వ్రతం కాబట్టి 7 దీపాలు అయితే పెట్టుకుంటామన్నమాట. వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపాలు అయితే ఎక్కువ ఇష్టం అండి. సో ఒక్కొక్కరైతే కొంతమంది ఏం చేస్తారంటే ఒక్కొక్క శనివారం అంటే ఒక్కొక్క వారం, ఫస్ట్ వారం 1, రెండో వారం 2, మూడో వారం 3, అట్లా అయితే 7 శనివారాలకి 7 వచ్చేలాగా అయితే పెడతారు. కొంతమంది అయితే 7 దీపాలు ఒకేసారి కూడా పెడతారు. నేనైతే ఇప్పుడు 7 దీపాలు అయితే ఒకేసారి పెడుతున్నాను. ఇప్పుడు మనమైతే పిండి దీపాలకైతే పిండి అయితే కలుపుకుందాము. దీనికోసం బెల్లం, కొద్దిగా నెయ్యి, ఫస్ట్ బెల్లం నెయ్యి వేసి మంచిగా అయితే మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి ఇప్పుడైతే పాలతో అయితే కలుపుకున్నామండి. ఈ బియ్య పిండికి ఏంటంటే చాలా తక్కువ పడుతుందండి వాటర్ అయినా పాలైనా. కొంచెం చూసుకుంటూ గట్టిగా మనకి దీపాలు అయితే గట్టిగా రావాలి కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ అయితే కలుపుకోవాలి చాలా జాగ్రత్తగా. పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాము అలా మంచిగా సాఫ్ట్గా అయ్యేంతవరకు సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే పిండిని 7 ముద్దలుగా చేసుకోవాలండి. చలివిడి కూడా దేవుడికి అంటే వెంకటేశ్వర స్వామికి చలివిడి ప్రసాదం పెట్టాలి కాబట్టి ఒక చిన్న ముద్ద అయితే ఉంచుకోవాలి పక్కన. ఇలా మంచిగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుకి అయితే ప్రమిదలు అయితే రెడీ చేసుకోండి. చూడండి ఎంత తక్కువ పాలతో కలిపినా కూడా పిండి అయితే జారుగా అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే పిండిని అయితే కలిపేసుకున్నాము. ఇట్లా చూపించినాను. ఇలా మనకి మీకు కావాల్సిన సైజులో పిండి దీపాలు అయితే మీకు కావాల్సిన సైజుకి అయితే పెట్టేసుకోండి.
నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకంత పర్ఫెక్ట్గా అయితే రావట్లేదండి. ఇంకా ఉండంగా ఉండంగా చేసే కొద్దీ చేసే కొద్దీ మంచిగా అయితే వస్తాయి. ఏదైనా ఫస్టే రావాలంటే అయితే రాదు కదా. సో నాకు వచ్చినట్టుగా అయితే చేస్తున్నాను. ఇవైతే మన పిండి దీపాలండి. పిండి దీపాలు అయితే రెడీ చేసేసాను. ఇప్పుడైతే మనం ఈ దీపాలకైతే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకోవాలండి. నేను అది కూడా చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు చేసుకోవడానికైతే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది ఈ వీడియో. సో మాకైతే క్లారిటీ అయితే రావట్లేదు, ఎందువల్ల అంటే కరెంట్ లేదండి, చెప్పాను కదా. సో అక్కడ ఆపేసి ఇట్రా మనం. ఇందాకైతే మనం అలంకారం చేసుకున్నాం కదండి పీట. అలంకారానికి ముందు అయితే ఇప్పుడైతే మనం 7 దీపాలు పెట్టుకోవడానికి 7 పిడికెళ్ళ బియ్యం అయితే పెట్టుకోవాలి. ఇలా ఇలా 7 ప్రమిదలకి 7 పిడికెళ్ళు అయితే బియ్యం పెట్టుకొని ఆకులు అయితే పెట్టుకోవాలండి. పెద్ద పెద్ద ఆకులు ఇచ్చేసారు, కొంచెం చిన్నవి అయితే బాగుండేది ఇంకా. ఇలా 7 ఆకులు అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఇందాక కలుపుకున్న గంధంతో బొట్టు అయితే పెట్టుకోవాలి. మీరు వీటి మీద ఓంకారమైనా పెట్టుకోవచ్చు, స్వస్తిక్ అయినా ఎట్లయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే మనం ప్రమిదలకైతే అలంకారం చేసుకుందాము. అలంకారం అంటే వెంకటేశ్వర స్వామికి 3 నామాలు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా వెంకటేశ్వర స్వామి నామం అయితే పెట్టుకోవాలి. చూడండి ఒకసారి. ఇప్పుడైతే కుంకుమ బొట్టు అయితే పెట్టుకుందాము.
నేనైతే ఇంకా దేవుడి దగ్గరే ఉన్నాను కాబట్టి ఇంక ఇక్కడి నుంచి లేయలేదు కాబట్టి పిండి కలిపిన చేత్తోనే పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం దేవుడికే కాబట్టి కలిపింది. మీరు ఇంకా అంటే ప్రతి చిన్నదానికి కూడా కామెంట్లు కాంట్రవర్సీలు అయితే ఎక్కువైపోతాయి. సో ముందే చెప్తున్నా. చూడండి ఒకసారి ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఇట్లా 7 ప్రమిదలకి బొట్లు అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం ముందుగా సెట్ చేసి పెట్టుకున్న ఆకుల మీద చూపి అయిపోయిందా? ఎన్ని సెకండ్లు అయిందా? 50. చాలా. ఇప్పుడైతే చూసారంటే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ప్రతి దీపానికి అయితే పెట్టేశానండి. 7 దీపాలకి ఇలా అయితే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకోవాలి. అడ్డం అడ్డం.
ఇప్పుడైతే ఒక్కొక్క ప్రమిదలో అయితే ఒక్కొక్క మన పిండి దీపంలో 7 ఒత్తులు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం చేస్తున్నది 7 శనివారాల పూజ కాబట్టి, 7 శనివారాల వ్రతం కాబట్టి ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులు అయితే పెట్టుకోవాలి. 7 ఒత్తులతో ఒకే దీపం, 7 ఒత్తులతో ఒకే దీపం అయితే వెలిగించుకోవాలి. ఒక్కొక్క ప్రమిదలో 7 7 ఒత్తులతో అయితే దీపంకి అయితే పెట్టుకోవాలండి. మన శనివారం కాబట్టి నువ్వుల నూనెతో అయినా దీపం పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు స్తోమత ఉంటే ఆవు నెయ్యితో పెట్టుకోవచ్చు. శనివారం కాబట్టి నువ్వుల నూనెతో అయినా శ్రేష్టమండి, నువ్వుల నూనెతో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు చూసారంటే 7 దీపాలు అయితే పెట్టేశానండి. ఈ 7 దీపాలు అయితే పిండి దీపాలు అయితే 7 దీపాలు అయితే పెట్టేశాను. కొన్ని దీపాలు అయితే పెద్దగా వెలుగుతున్నాయి. ఒత్తులు అంటే 7 ఒత్తులు వేసాం కదా, నేను సన్నగా అయితే చేయకుండా మామూలుగా పెట్టేశాను అనమాట. ఫస్ట్ టైం కదా నాకు కూడా. సో ఇప్పుడు చూడండి క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ నేను ప్రసాదాలు అయితే వడపప్పు, పానకం, చలివిడి ముద్ద అయితే పెట్టాను. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకొని, వెంకటేశ్వర స్వామి వ్రతకథ, sapthasanivarala వ్రతకథ చదువుకొని అప్పుడైతే టెంకాయ కొట్టి నైవేద్యం అయితే ఇస్తాను. మీరు ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా ఈరోజు వెంకటేశ్వర స్వామికి అయితే అరటి పండ్లు, టెంకాయ నైవేద్యం అయితే ఖచ్చితంగా పెట్టండి. నేనైతే ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలన్నీ చదివేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి sapthasanivarala వ్రత కథ కూడా అయితే ముగించేశానండి. ఇప్పుడైతే టెంకాయ కొట్టేసి కర్పూర హారతిని అయితే ఇచ్చేద్దాము. లేవా?
గుడ్డ.
ఈ టెంకాయ ఇప్పుడైతే స్వామికి అయితే కర్పూర హారతి కూడా అయిపోయింది. అందరికీ స్వామి కృపా కటాక్షాలు మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks అండి. మీకు ఏ కోరికలు ఉన్నా, ఏ బాధలు ఉన్నా కన్ఫామ్గా ఇలా 7 శనివారాలు ఇలా వ్రతం అయితే చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఫలితం అయితే ఉంటుంది. Thank you for watching my video. Subscribe చేసుకోండి. Bye bye.